నమస్తే పెద్దన్న, మీ పేరు?
నరసింహారావు.
నరసింహారావు. నరసింహారావు గారు, ఏ ఊరండి మీది?
మాది గోలివారి తోట.
గోలివారి తోట.
అవును,
మరి మంగళగిరి నియోజకవర్గం వస్తుందిగా మీది?
అవునండి.
మంగళగిరి.
మంగళ
మరి పెద్ద ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది? నీకు ఎవరు ఓటేస్తావు నువ్వు?
తెలుగుదేశానికే వేస్తాం.
తెలుగుదేశానికి. ఎందుకని?
మాకు అన్నీ ఇచ్చాడు, అందుకని వేస్తాం. అది
అన్నీ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు మీకు?
మాకు 2500 ఇది ఇచ్చాడు,
ఏంటిది?
రాజధాని డబ్బులు. పెన్షన్ 2000 ఇచ్చాడు, మాకు ఇల్లు ఇచ్చాడు. ఇంకా ఏం కావాలి? చాలు, ఇంకా ఇస్తాడు. అందుకని మేము అందరం ఆయనకే వేస్తాం, చంద్రబాబు గారికి వేస్తాం.
చంద్రబాబు గారికే? బాగా చూస్తున్నాడు నిన్ను. అసలు ఎక్కడికి వెళ్ళావుగా నువ్వు?
ఎక్కడికి వెళ్ళలేను, నాకు తొంటి ఇరిగింది. అది ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఈ కార్డు మీద ఆపరేషన్ కూడా చేయించాను ఉచితంగా.
చేయించారు, ఉచితంగా చేయించారా? ఎన్టీఆర్ కార్డు మీద
ఎన్టీఆర్ కార్డు మీద 30,000 రూపాయలు పెట్టి చేపించాడు ఉచితంగా.
ఉచితంగా చేయించారు. ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి నీ దగ్గర.
తీసుకోడు,
బాగా చేశారు అట్లయితే.
బాగా చేశారు. ఇంకా మా ఓట్లు చాలా ఉండయి, అవి కూడా వేపిస్తాం.
వేయిస్తావు నువ్వు.
అది అందరికీ చెప్తాను,
అందరికి చెప్తున్నావా? చెప్తున్నావు, నువ్వు చెప్తున్నావా అంటున్నా.
నేను చెప్తాను, అందరికీ చెప్తాను.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో 6 ఓట్లు ఉన్నాయి, 6 ఓట్లు తప్పనిసరిగా వేస్తాం, ఇంకా వేపిస్తాం కూడా. అది అంత బాగుంది.
అంతా బాగుంది నీకు. మరి ఒకసారి జగన్కి ఛాన్స్ ఇవ్వచ్చుగా? ఇవ్వా?
ఇవ్వము, చేత కాదు ఆయనకి, చేత కాదు జగన్కి చేత కాదు.
ఎందుకని? ఎవరికి? జగన్కే? ఎందుకని?
కుర్రవాడు, తెలీదు, రాజకీయం తెలీదు. కావున ఇది ఈ రాజధాని అనేది అభివృద్ధి పడాలంటే ఆయనకే ఇవ్వాలి, రాజధాని ఎన్టీఆర్ చంద్రబాబు గారికే ఇవ్వాలి.
ఎవరికి? చంద్రబాబు.
అది జగన్ వల్ల కాదు, ఆయన చేయలేడు, అది అస్సలు కాదు, ఆయన వల్ల ఏం కాదు.
జగన్ వల్ల కాదా? అసలు కాదు.